ఒక తల్లి ఆ కొడుకు యొక్క స్కూల్ బ్యాగ్ని చూస్తూ ఉంది. తను పిలిచి, ఒరే ఇవన్నీ ఎందుకు ఉపయోగపడతాయిరా అని అంటాడు. వాడికి తెలియదు ఎందుకు ఉపయోగపడతాయో. ఇరిగిపోయిన పెన్సిల్ ముక్కలు, చెక్కేసిన పెన్సిల్ పైన రేపరు, ఇవన్నీ లోపల పెట్టుకున్నాడు. ఎందుకంటే అదొక సరదా. ఈరోజు కొంతమంది సరదా క్రైస్తవులు ఉంటారు. ఎందుకమ్మా అలా చేసేవంటే, లేదండి పాస్టర్ గారు, అది ఉండకూడదమ్మా, దాంతో నింపుకోకూడదమ్మా, అది చెత్తమ్మా. విశ్వాసముతోనూ ఆత్మతోనూ కృపతోనూ బలముతోనూ నిండుకొనిన వాడు స్టెఫను. స్టెఫను యొక్క హృదయం లోపల ఇక ఖాళీ లేదు. దైవ సంబంధమైన వాడితో తన హృదయాన్ని నింపేసుకున్నాడు. ఎక్కడ తన హృదయం లోపల భూ సంబంధమైన వాటికి అవకాశమే లేనంతగా నింపేసుకున్నాడు. పరలోక సంబంధమైన విషయాలుతో మనం నింపబడినప్పుడు, నింపబడ్డ మనము ఒక కిరీటంగా మార్చబడతాం.